హాయ్ అండి, నమస్తే. ఇది నాటుకోడి కూర. పులుసు వండుకుంటాము మనం, ఫ్రై చేసుకుంటాము. ఇది ఇగురు కూరలాగా వండబోతున్నానండి. ఇది ఇప్పుడు కడుక్కుందాం మనం వాటర్ వదిలి. ఇప్పుడు కడిగేసానండి శుభ్రంగా. ఇది వడగిన్నెలో వేసేసుకుందాం. ఇక వడగిన్నెలో వేసి ఈ వాటర్ అంతా శుభ్రంగా అన్నేసి నీళ్ళన్నీ కారిపోయిందాకా ఉంచుకోవాలండి. అలాగే కొంచెం ఉంచేసి కుక్కర్లో వేసుకుందాం ఇప్పుడు ఇది. హాయ్ అండి, ఇదిగోనండి, ఇదిగో కూర దీనిలో వేసేసాను. కొంచెం పసుపు వేసుకుందాం. దీనిలో వేసే ఒక రవ్వ చాలదు. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుని ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి, వాటర్ కూడా దాంట్లోనే వస్తాయండి ఉడుకుతుంటే, అందుకని నేను వాటర్ పొయ్యను. ఇవి కుక్కర్లో పెట్టేసి ఒక 4-5 విజిల్ రావాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కూర. అందుకని 4-5 విజిల్ వస్తే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. అప్పుడు ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. గుజ్జు కూరలాగా వండుదాం ఇప్పుడు ఇది. అంతలో దీనికి కావాల్సిన పదార్థాలన్నీ నేను కట్ చేసుకుంటాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసేద్దామండి ఇది. ఇప్పుడు పొయ్యి వెలిగించుకున్నాము, కుక్కర్ పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇక ఒక 5-6 విజిల్ వచ్చినాయి అంటే చాలు, మంచిగా ఉడికిద్ది అది. ఓకే అండి, ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. ఇక పొయ్యి వెలిగించి కళాయి పెడదామండి పొయ్యి మీద. వేడెక్కని కళాయి. ఇదిగండి చికెన్ అయితే ఉడికిపోయింది. అదిగో అలా కోతలు వచ్చేసినాయి చూడండి, మంచి పొగొస్తుంది. అది అట్లా ఉడకాలండి. మూత తీసాను. ఇప్పుడు 5-6 కోతలు పెడితే కానీ అలా ఉడికిందండి. ఓకే, ఇప్పుడు కళాయి వేడెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం దీనిలో. ఇక ఆయిల్ వేడెక్కింది. ఒక బిర్యానీ ఆకు తుంచి వేసేసాను. దానిలో ఒకటి బిర్యానీ మొగ్గ, ఒకటి దాల్చిన చెక్క, 2 ఇలాచి, లవంగాలు ఒక 4 వేసానండి. కొంచెం అవి ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు దానిలో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. వేసేసాను. ఇప్పుడు అవి ఫ్రై చేసుకుందాం. ఇక చూసారా, దానిలో పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఫ్రై అవ్వాలి మొత్తం అన్నీ.
ఇప్పుడు అవన్నీ ఫ్రై అయిపోయినాయండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఇక ఇప్పుడు దీనిలో అల్లం పేస్ట్ వేసుకున్నామండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి ఇది. నేను కొంచెం వేసి పెట్టేసి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇక ఇలా ఎర్రగా వచ్చేలాగా ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం అండి ఇక దాన్ని. ఇప్పుడు దీనిలో అండి ఫ్రై అయిపోయింది చూసారా, అల్లం కూడా పేస్ట్ అంతా ఫ్రై అయింది. ఈ టమాటా ముక్కలు ఒక కప్పుకు తరిగి పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఇవి వేసుకున్నాము. ఇవి కూడా కొంచెం కలపెట్టేసి ఇక టమాటా ముక్కల్ని అలాగా చూడండి అట్లా కలపెట్టేసి ఇప్పుడు సారి మూత పెట్టుకున్నాం అండి. టమాటా అంతా మగ్గిపోవాలి కదా, మెత్తగా అయిపోవాలి, అందుకని కొంచెం మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దామండి. ఇప్పుడు టమాటా ఉడికింది చూసుకుందాం అండి. ఇక మూత తీసేసుకుని అదిగో మగ్గిపోయిందండి టమాటా, మెత్తగా అయిపోయింది చూసారా. కొంచెం కలిపెట్టుకున్నాం ఇక దీన్ని. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది టమాటా కూడా. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు, రాళ్ళుప్పు కొంచెం వేసాను. కారం ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కదా, అవి కారం ఎక్కువ అవ్వకుండా ఉంటుంది ఇక, అందుకని 3 స్పూన్లే వేసాను నేను కారం. కొంచెం కలబెట్టుకున్నాం ఇక. ఓకే అండి, ఆ కారం ఘాటు వాసన కూడా పోయింది ఇక. ఇప్పుడు దీనిలో చికెన్ వేసుకున్నాం అండి. ఇక వేసేసాను. ఓకే, ఇప్పుడు దాన్ని కొంచెం కలబెడదామండి కూరని. ఇక ఇప్పుడు కొద్దిగా తిప్పుకుందామండి. ఇలా కలబెట్టేసుకుంటే ఆ టమాటా అంతా కలిసిపోతుంది కదా. చూడండి, దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకోవాలండి. ఇక సిమ్లో పెట్టేసేస్తే మూత పెట్టేసి కాసేపు దాకా మగ్గిద్దండి. కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇక ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేస్తున్నాను. ఇక పొయ్యి మగ్గనిద్దాం కొంచెంసేపు. ఓకే అండి, ఇప్పుడు మూత తీసుకుందాం. ఇంకా దీన్ని చూసారా ఎలా ఉడికిందో? ఇదిగండి, బాగా టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది చక్కగా, చాలా బాగా ఉంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి చల్లుకుందాం, కొంచెం గరం మసాలా వేద్దాం కొద్దిగా, ఒక 2 స్పూన్లకి. ఉడికేసి అంతా ఆయిల్ పైకి రావాలన్నమాట. ఈ గుజ్జుగా వచ్చింది అనమాట ఈ కూర. వాటర్ లేకుండా ఇలా వండుకోవటం, అటు ఫ్రై కాదు, ఇది పులుసు కాదండి. ఇది చూసారుగా అయిపోయిందండి. ఇక రెడీ అయిపోయింది కూర చక్కగా. ఓకే అండి, ఇప్పుడు నిమ్మకాయ అండి, చిన్న నిమ్మకాయ బద్ద ఇది. పొయ్యి సిమ్లో పెట్టేశాను. ఒక్క నిమ్మకాయ బద్ద పిండుకున్నాం దీనిపైన. ఇక ఓకే, ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసాను. అయిపోయిందండి, రెడీ అయిపోయింది కూర అయితే ఇక. ఓకే అండి, ఇప్పుడు దీంట్లోకి వేసేసుకున్నాం కూర. ఇదిగో రెడీ అయిపోయిందండి చికెన్, నాటుకోడి చికెన్ కూర అండి. ఇది గుజ్జు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకున్నాం మనం దీనిపైన. చూసారా, ఇందాక వేయలేదు కదా నేను ఫ్రై చేసేటప్పుడు, ఇప్పుడు చల్లుకుందామని వేయలేదన్నమాట ఫ్రై చేసేటప్పుడు. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి కూర. ఇలా చేసుకుంటే మనం నీళ్లు కలుపుకోకుండా ఫ్రై కాకుండా గుజ్జు కూరగా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుని తిని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి.